హాయ్ ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసే ఉంటుందండి. kharbuja అంటారు, కొన్ని ఏరియాలో దోసకాయ అంటారు. ఇది జ్యూస్ చేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. లోపల ఉన్న విత్తనాలు తీసేసి పల్ప్ అంతా తీసాను. ఇది మాత్రమేనండి జ్యూస్ చేయటానికి. ఒక స్పూను మిల్క్ పౌడర్ తీసుకున్నాను, ఒక స్పూను గ్లూకోజ్ తీసుకున్నాను. మీకు గ్లూకోజ్ లేకపోతే పంచదార పొడి తీసుకున్నా పర్వాలేదు. అంతేనండి, ఇంకేమీ అవసరం లేదు. ఈ పల్పును తర్వాత మిల్క్ పౌడరు, గ్లూకోజు మూడు కలిపేసి జార్లో వేసేసి మిక్సీ చేసేయడమేను. అంతే, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తీయగా ఉందనుకోండి ఏమీ అవసరం లేదు. అలాగా పల్ప్ మాత్రమే వేసి జ్యూస్ చేసుకోవచ్చు. కొద్దిగా చప్పదనం ఉంటే ఇలాగా వేసుకుంటే కొద్దిగా జ్యూసు టేస్టీగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. బాగా చలవ చేసే గుణం ఉంటుంది. కొందరు పెద్దవాళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు కదా, ఫ్రూట్స్ గట్టిగా తినలేరు. అలాంటి వాళ్ళకు, చిన్నపిల్లలకు ఇలాగ జ్యూస్ రూపంలో ఇచ్చారనుకోండి చాలా మంచిది. సింపుల్గా చేసుకునేదే. మీరు ఇందులో వాటర్ కూడా వేయలేదండి. మీకు కొద్దిగా పలచగా కావాలంటే వాటర్ కానీ, లేదంటే మిల్క్ షేక్ కావాలనుకుంటే కాచి చల్లార్చిన పాలు వేసారనుకోండి, కొద్దిగా 2 గ్లాసులు 3 గ్లాసులు అయినా అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి దొరికినంత కాలము తినడమే మంచిది. మళ్ళీ మళ్ళీ రావు కదా, సమ్మర్లోనే వస్తాయి కాయలు. దీన్ని ఇంగ్లీష్లో Musk Melon అంటారు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇదిగోటి జ్యూసు ఇలా తయారైంది చూడండి, ఎంత బాగుందో. ఇంత చిక్కగా అక్కర్లేదనుకుంటే కనుక కొద్దిగా పాలు కానీ వాటర్ కానీ వేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేస్తారనేసి చూపెడుతున్నాను. అందరికీ తెలిసే ఉంటుందిలేండి ఇది, అయినా కూడాను ఇలా చూస్తే కన్నా చేసుకోవాలనిపిస్తుంది కదా, అందుకనే చూపించాను. చాలా బాగుందండి.